దుగ్గిరాల దోస్త్ వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహిస్తున్న గ్రామస్థాయి క్రీడల పోటీలు కొనసాగుతున్నాయి. ఈ నెల 4 నుంచి ప్రారంభించిన క్రీడల్లో క్రికెట్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. గత 12 సంవత్సరాలుగా ఈ ఆనవాయితీని కొనసాగిస్తున్నారు. మొత్తం 28 క్రీడా బృందాలు ఈ క్రికెట్లో పాల్గొన్నారు. క్రీడలను ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా నిర్వహిస్తూ వచ్చిన క్రీడాకారులకు మంచినీరు, అల్పాహారం, క్రీడా సామాగ్రిని అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రభాస భారతీయులు జంపాల సుబ్బారావు, గద్దె వాసు, దోస్తు సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, శశి, సాయి, పసుపులేటి రవి యాదవ్, కొంగర సుధీర్, రియాజ్, జంపాల శ్రీధర్, జంపాల తిరుమలరావు, చింతమనేని మహేష్, విద్యార్థులు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బారావు, చిరంజీవి మాట్లాడారు.
దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ తరఫున దుగ్గిరాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి మండల స్థాయి క్రికెట్ పోటీల్లో ఈరోజు నాలుగో రోజు ఎన్నో టీములు, మొత్తం 28 టీములు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. ఈరోజు నాలుగో రోజు ఎంతో ఉత్సాహంగా క్రీడాకారులందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొని దోస్తుకి నిర్వహిస్తున్నటువంటి క్రీడా పోటీలని ఎంతో ఘనంగా విజయవంతం చేస్తున్నారు.
ఓవర్ పూర్తయింది. 35 పరుగులు లభించాయి. Total score 35 for the loss of 5 wickets.
ఇంకొక రోజుతో ఈ పోటీలు Semifinals, finals జరిగి ముగుస్తాయి. ఈ క్రీడలను తిలకించడానికి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చారు.
5 overs completed.
అది చాలా సంతోషకరంగా ఉంది. దోస్తు తరపున ముందు ముందు ఇటువంటి క్రీడా కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.
మరి వైరన్నర్గా నాన్ మిస్ ఫీల్డ్,
ఈ నెల 4వ తారీఖు నుంచి దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ దోస్తు తరపున మండల స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
మిస్ ఫీల్డ్ జరిగినప్పుడు రన్ కోసం ప్రయత్నం చేయకూడదు. ఆరో వికెట్ కోల్పోయింది.
ఈ పోటీల్లో దాదాపుగా 28 టీంలు వచ్చాయి. ఇప్పుడు థర్డ్ రౌండ్ జరుగుతుంది. ఇంకో 2 రోజుల్లో సెమీస్, ఫైనల్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ కబడ్డీ, వాలీబాల్ గేమ్స్ కండక్ట్ చేసి విజయవంతం చేసి గ్రామస్తులందరూ హాజరవ్వాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ క్రికెట్ పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గులు పోటీలు, వంట ప్రోగ్రాములు ఇవన్నీ 12వ తారీఖు మేము 12, 13వ తారీఖులో నిర్వహిస్తాము.
బ్యాట్స్మెన్ పేరు చెప్పడానికి ఎవరు లేరు ఇక్కడ. యోహాన్. ఓకే,
అదేవిధంగా క్రీడాకారులు కూడా చాలా సంతోషంగా ఎంట్రీ ఫీజులు లేకుండా ఉచితంగా క్రీడలు నిర్వహించడం, ఇక ఈ దుగ్గిరాల సేవా ట్రస్ట్ని అందరూ మెచ్చుకుంటున్నారు.
లెగ్ బాల్ డాట్ బాల్ పడింది. రన్స్ ఎకానమీగా వస్తున్నాయి. అట్లాగే వికెట్లు కూడా పరుగులు పడుతున్నాయి.
ఇదే విధంగా ప్రతి ఇయర్ చేస్తామని చెప్పి మా సేవా ట్రస్ట్ నుంచి మా సుబ్బారావు గారి సహకారంతో నిర్వహిస్తామని కోరుకుంటున్నాం.
లెగ్ సైడ్ ఒక అద్భుత